110 ఫీట్లు బోర్ వేసినావు, 90 ఫీట్లు పైప్ అంతే. మొత్తం ఎంత ఖర్చు వచ్చిందన్న?
దీనికి 70,000 అయ్యాయి.
మోటార్కి వచ్చి, పైప్ వచ్చి.
21,000 బోర్కి అయింది. మోటార్ 50, 48,000.
ఇప్పుడు ఇదైతే కొత్త పని అయితే టెంకాయతో చూసిండు పాయింట్.
టెంకాయ.
ఎన్ని పాయింట్లు చూసినాయి చేనుల?
రెండే.
రెండు పాయింట్లు. ఆ పాయింట్లో, ఈ పాయింట్లో.
ఈ పాయింట్.
ఆ పాయింట్ ఇంచున్నర పడ్డది.
ఇంచున్నర.
ఈ పాయింట్ అయితే ఇప్పుడు ఎంత మొత్తం ఫుల్గా 3 ఇంచులు పడుతుంది, కొడుతుందా?
3 ఇంచులు కొడుతుంది.
ఏం?
మనం 2.5 అనుకోవాలి ఇక.
అవునవునులే. ఇప్పుడైతే ఇది అసలు ఒక్క నిమిషం కూడా ఆపదు ఇంకా.
ఆపదు.
కంటిన్యూ.
కంటిన్యూ.
ఇంత ఎండలు కూడా ఇట్లా కొడుతుందంటే ఇంకా వానాకాలం కూడా ఇంకా పెరగవచ్చు.
పెరుగుతుంది.
అదే పెరగవచ్చు. ఏం పేరు అండి పేరు? శాంతప్పనా? మన కర్రనే కదా?
సరే.
Okay, okay.
మామూలుగా సబ్సిడీ ఉండదు కదా. దీంట్లో పని చేస్తారు అది డ్యామ్ కాడ. వెంకటరెడ్డి అల్లుడు.